నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Nexon XZ plus variant sir. ఇది పెట్రోల్ వర్షన్. 2021 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70 to 80% ఉంటాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది sir. Bumper to bumper original ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. జస్ట్ 32,300 చిల్లర, దాదాపు 33,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. పెట్రోల్ వర్షన్ సార్ ఇది. Tata Nexon XZ plus variant ఇది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70 to 80% ఉన్నాయి. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ అయితే టోటల్ జెన్యున్ ఉంది. 32,338 కిలోమీటర్లు తిరిగింది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. పెట్రోల్ వర్షన్ సార్. చాలా నీట్గా వాడారు వెహికల్ అయితే. చిన్న ఎక్కడ ఏ పీసుకి అయితే చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్. ఒక్క పెట్రోల్ ట్యాంక్ దగ్గర మాత్రం ఒక చిన్న డెంట్ ఉంది. కస్టమర్ అయితే చేపించలేదు, అట్లే పెట్టారు. Alloy wheels, push button start, 2 air bags. ఇందులో సామాన్ ఉంది సార్ వాళ్ళది. ప్రస్తుతానికైతే ఈ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. టోటల్ మొత్తం ప్రతి సీట్ కూడా బ్యాక్ సైడ్ పోవాలంటే కూడా లిఫ్ట్ చేసి మళ్ళీ వెళ్ళే రకంగా ఉన్నది సార్ ఇదైతే. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ డోర్ రిప్లేస్ కాలేదు. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇది హైదరాబాద్ వెహికలే. ప్రస్తుతానికైతే మన దగ్గర అమ్మకానికి వచ్చింది. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాలలో ప్రస్తుతానికైతే వెహికల్ ఉండదు. మీకు ఈ వెహికల్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి. ఇక రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది. జస్ట్ 32,300 చిల్లర, దాదాపు 33,000 కిలోమీటర్లు అనుకోండి. పెట్రోల్ బండి. ఈ పెట్రోల్ ట్యాంక్ దగ్గర మాత్రం చిన్న ఈ డోర్కును పెట్రోల్ ట్యాంక్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది సార్. డ్యామేజ్ అయితే కస్టమర్ చేపియలేదు, అట్లే ఉంచిర్రు. Only petrol version. Customer price వచ్చేసి 9,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక ఏప్రిల్లో ఇన్సూరెన్స్ కట్టిరు సార్. దాదాపు పీస్ టు పీసు ఇన్సూరెన్స్ కట్టిరు. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,80,000 చెప్తున్నాడు. టోటల్ ఒరిజినల్ ఉంది సార్ బండి మాత్రం. వెహికల్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి. ప్రస్తుతానికైతే వెహికల్ కస్టమర్ తీసుకెళ్తున్నాడు.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక్కడ చిన్న స్క్రాచ్ లేదు సార్. ఆ ఒక్క పెట్రోల్ ట్యాంక్ దగ్గర స్క్రాచ్ తప్ప మొత్తం ఒరిజినలే ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది సార్. ఇది Tata Nexon XZ plus variant, petrol version sir. ఇది 2021 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 32,300 చిల్లర మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఒక పెట్రోల్ ట్యాంక్ దగ్గర డ్యామేజ్ తప్ప ఏ పీసు రిప్లేస్ కాలేదు. అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70 టు 80% ఉన్నాయి sir. Bumper to bumper original ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ₹9,75,000 చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన 9885985158 కాల్ చేయండి సార్. ఈ వెహికల్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి. ప్రస్తుతానికి అయితే ఈ వెహికల్ మా లొకేషన్లో లేదు, కస్టమర్ దగ్గరనే ఉంది. కాల్ చేస్తే కస్టమర్ అయితే వెహికల్ తీసుకొని వస్తాడు. Thank you.